Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే లాస్ట్ ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ అయితే ఏదైతే ఉంటుందో ఈ ఫైనల్ మ్యాచ్కి సంబంధించి ఏంటంటే కోల్కతా నైట్ రైడర్స్ అనేది విజయం సాధించడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతుంది. ఏంది అని అంటే దీంట్లో ఎవరికి ఎంత క్రెడిట్ ఇవ్వాలి అని చెప్పేసి క్రెడిట్ కోసం ఒకరికొకరు వచ్చేసి ఏంటంటే ఎవరు ఫ్యాన్స్ వచ్చేసి ఇది వీళ్ళ వల్లనే వచ్చింది, వీళ్ళ వల్ల వచ్చింది అని చెప్పేసి. అయితే దీనికి వచ్చేసి కోల్కతా నైట్ రైడర్స్ నైట్ రైడర్స్ యొక్క బలాలు బలహీనతల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఏం లేదు, ఈ కోల్కతా నైట్ రైడర్స్ అయితే ఏదైతే ఉంటుందో రెండు వేల పద్నాలుగు ఆ టైం లోపల ఇది కప్పు గెలవడం జరిగింది. దాదాపు మళ్ళా దీని కప్పు రావడానికి పట్టినటువంటి టైం ఎంతంటే దాదాపు ఒక టెన్ ఇయర్స్ పట్టడం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో వచ్చేసి ఏంటంటే కోల్కతా నైట్ రైడర్స్ అనేది ఏంటంటే చాలా ఎగుడు దిగుడులకు, తర్వాత రకరకాల ఇబ్బందులకు గురి కావడం, తర్వాత పాయింట్ల పట్టికలో వచ్చేసి చాలా లో స్థాయిలో పడిపోవడం అనేది జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి దానికి ఎలాగైనా చెక్ పెట్టాలని చెప్పేసి ఈ కేకేఆర్ ఓనర్ అయినటువంటి షారూఖ్ ఖాన్ ఏం చేసిండు అని అంటే ఏంటంటే మళ్ళీ తమ కోల్కతా కేకేఆర్కి వచ్చేసి ఏంటంటే రెండు కప్పులు అందించినటువంటి మళ్ళీ ఫార్మర్ కెప్టెన్ అయినటువంటి గౌతమ్ గంభీర్ని ఏం చేసిందంటే అతన్ని మళ్ళీ వచ్చేసి ఏంటంటే ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే కొంతమంది ఏమంటారు అని అంటే గౌతమ్ గంభీర్ని తీసుకురావడానికి బ్లాంక్ చెక్ ఆఫర్ చేసిందని చెప్పేసి కూడా అంటుంటారు. అయితే అంతకుముందు గౌతమ్ గంభీర్ వచ్చేసి ఏంటంటే బీజేపీ తరఫున రాజకీయాల్లో ఉండడం జరిగింది. తర్వాత అతను వచ్చేసి ఏంటంటే ఢిల్లీ నుంచి ఎంపీగా కూడా కంటెస్ట్ అంటే పోటీ అది కొనసాగడం అనేది కూడా జరుగుతుంది. అట్లాంటిది గౌతమ్ గంభీర్ ఏం చేసినాడంటే ఇంకా రాజకీయాల నుంచి నేను పూర్తిగా తప్పుకుంటున్నా అని చెప్పేసి ఇంకా నా పూర్తి టైం క్రికెట్కే కేటాయిస్తా అని చెప్పేసి తన ఎంపీ పదవికి కానీ ఈసారి పోటీ చేయనని చెప్పేసి మన ఎలక్షన్స్లో అతను పార్టిసిపేట్ చేయలేదు. సేమ్ టైం అది అతను వచ్చేసి ఏంటంటే కేకేఆర్ మెంటర్గా రావడం అనేది జరిగింది. కేకేఆర్ మెంటర్గా వచ్చిన తర్వాత గంభీర్ చేసినటువంటి ప్రధానమైనటువంటి రెండు మార్పులు ఆ టీంకి వచ్చేసి ఏంటంటే మంచి సక్సెస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఈ ఆస్ట్రేలియన్ ఫాస్ట్ బౌలర్ అయినటువంటి స్టార్క్ను వచ్చేసి ఏంటంటే ఇరవై కోట్లు పెట్టి తీసుకోవడం జరిగింది. ఈ ఇరవై కోట్లు పెట్టి అంటే ఎక్కువ అమౌంట్ ఇచ్చినటువంటి ప్లేయర్ ఇతనే. సో ఇతను తీసుకొని రావడం జరిగింది. ఇంకోటి రెండవది ఏంటి అని అంటే ఏంటంటే ఈ సునీల్ నారాయణ ఉండు కదా, అతను ఏం చేసిందంటే ఓపెనింగ్లో పంపించడం అనేది జరిగింది. అయితే ఈ రెండు ప్లానింగ్స్ అనేది బాగా వర్కౌట్ కావడం జరిగింది. అయితే మొదట్లో వచ్చేసి ఏంటంటే ఈ స్టార్క్ అయితే ఎవరైతే ఉంటాడో ఈ స్టార్క్ వచ్చేసి ఏంటంటే స్టార్టింగ్ మ్యాచ్లలో అంతగా రాణించలేదు. అప్పుడు అందరూ ఏమంటే ట్రోలింగ్ చేసిర్రు అని అంటే ఇరవై కోట్ల ప్లేయర్ వచ్చేసి గిదేనా ఆట అని చెప్పేసి అందరు ఇతన్ని విమర్శించడం జరిగింది. కానీ క్లిష్టమైనటువంటి ఎక్కడంటే క్వాలిఫైయర్ వన్ క్వాలిఫైయర్ టూలో వచ్చేసి ఏంటంటే క్వాలిఫైయర్ మ్యాచెస్లో తర్వాత ఫైనల్ మ్యాచ్లో వచ్చేసి ఏంటంటే ఈ స్టార్క్ వచ్చేసి ఏంటంటే నాకు ఇరవై కోట్లు పెట్టడం కరెక్టే, నేను బాగా వికెట్లు తీయగలను అని చెప్పేసి ఏంటంటే మొన్న ఫైనల్ మ్యాచ్లో వచ్చేసి ఓపెనర్స్ ఇద్దరిని కూడా ఇతనే అవుట్ చేయడం అనేది కూడా జరిగింది. తర్వాత సునీల్ నారాయణ వచ్చేసి ఏంటంటే మిడిల్ ఆర్డర్లో అంటే లాస్ట్లో ఆరో డౌన్లో ఏడో డౌన్లో వచ్చేటువంటి నారాయణ తీసుకొచ్చి ఓపెనింగ్కి పంపించడం జరిగింది. అయితే పవర్ ప్లేలో వచ్చేసి ఏంటంటే ఇతను టీంకి వచ్చేసి ఏంటంటే మంచి ఓపెనింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు చాలా ఈజీగా అనేది కూడా కావడం జరిగింది. అందుకే ఇతనికి ఏంటంటే మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అనేది అవార్డు అనేది కూడా రావడం జరిగింది. ఈ రెండు చేంజెస్ అనేది ఎవరు తెచ్చారు అని అంటే ఏంటంటే ఈ గౌతమ్ గంభీర్ తీసుకొని రావడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే టీంకి ఒక స్టెబిలిటీ అనేది కూడా ఇచ్చిండు. అంటే టీమ్ స్టెబిలిటీ అని అంటే అంటే ప్రతి ఒక్క టీంలో ఈ రోజు ఎవరు ఉంటారు, రేపు ఎవరు ఉంటారు, ఎల్లుండి ఎవరు ఉంటారు అనేది కాకుండా ప్రతి ఒక్క టీంని అనేది అతనే ఒక టీంని కండ కంటిన్యూషన్ చేయడం జరిగింది. తర్వాత ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి భద్రత అనేది ఉంటుంది అని చెప్పేసి, తర్వాత ప్రతి ఒక్కరితోటి మాట్లాడడం, గేమ్ ప్లానింగ్ గురించి ప్రతి ఒక్కరితో చర్చించడం, ఎస్పెషల్లీ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ తోటి వచ్చేసి ఏంటంటే చర్చలు ఇవన్నీ కూడా. అందుకే కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఏం చెప్పిండు అంటే మ్యాచ్ విన్ అయిన తర్వాత, ఫైనల్ మ్యాచ్ గెలిచిన తర్వాత ఇందులో గౌతమ్ గంభీర్ సలహాలు మాకు బాగా ఉపయోగపడ్డాయి అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే షారుఖ్ ఖాన్ వచ్చేసి ఏంటంటే ఎప్పుడూ కూడా ఇతనితో ఎక్కువ డిస్కస్ చేసేవాడు కాడంట, ఎప్పుడు ఏం అడగపోయేదంట. ఆ మొత్తం ఇక గంభీర్ మీదనే బాధ్యత అనేది అప్పగించి ఇతను సైలెంట్గా ఉండేదంట. ఎందుకంటే షారుఖ్ ఖాన్ ఏం చెప్పేదానంటే నాకు క్రికెట్ గురించి పెద్ద తెలియదు, దాని గురించి నేను ఏం మాట్లాడలేను, సో ఇంకా ఏదైనా ఉంటే మీరు చూసుకోరి, అవసరం అయితే నాకు చెప్పురి అని చెప్పేసి మొత్తం గంభీర్ మీదనే వేయడం జరిగింది. అయితే మీకు తెలుసో తెలియదో గంభీర్ గంభీర్తో వచ్చేసి ఏంటంటే క్రికెట్ గురించి షారుఖ్ ఖాన్ రెండేసార్లు మాట్లాడినట. ఒకటి అది కూడా ఎప్పుడు అని అంటే ఇతను కెప్టెన్గా ఉన్నప్పుడు ఏంటంటే రెండుసార్లు కప్ అందించినప్పుడు ఏదో thank you అని చెప్పేసి రెండు వర్డ్స్ మాత్రమే చెప్పిండంట. సో కాబట్టి ఏంటంటే గంభీర్ రావడంతో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చేసి ఏంటంటే ఈ కప్పు గెలవడంలో అతని కీలక పాత్ర అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే రెండుసార్లు కప్ అందించిన కెప్టెన్, రెండుసార్లు ఒకసారి క్వాలిఫైయర్లో, తర్వాత ఈసారి మెంటర్గా కూడా కప్ అందించింది కాబట్టి మళ్ళీ కేకేఆర్కి వచ్చేసి ఏంటంటే బ్రాండ్ వాల్యూ అనేది కూడా బాగా పెంచడం అనేది కూడా జరిగింది. అయితే అయితే గంభీర్తో పాటుగా ఇంకో క్రెడిట్ ఇవ్వాల్సినటువంటి పర్సన్ ఎవరంటే అభిషేక్ నాయర్. సో కోల్కతా కోచ్ అయినటువంటి అభిషేక్ నాయర్ కూడా ఇతను కూడా టీం కోసం చాలా ఎఫర్ట్ పెట్టడం జరిగింది. అంటే టీం ప్లాన్కి సంబంధించినటువంటిది ఎప్పటికప్పుడు టీం సభ్యులతో ఇతను డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా ఇతని టైంలోనే హర్షిత్ రాణా, రింకు సింగ్, తర్వాత వచ్చేసి ఏంటంటే రమన్దీప్ సింగ్, సో వీళ్ళందరినీ ఇతను బాగా ట్రైన్ చేయడం జరిగింది. తర్వాత మంచి మ్యాచ్ విన్నర్లుగా కూడా ఇతను చేయడం జరిగింది. సో కాబట్టి ఇతనికి ఇచ్చేటువంటి క్రెడిట్ అనేది కూడా ఇతనికి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే బౌలింగ్ కోచ్ అయినటువంటి భరత్ అరుణ్ కూడా తన యొక్క ప్లేన్ వచ్చేసి ఏంటంటే తను కూడా బాగా ఆడడం జరిగింది. తర్వాత కెప్టెన్గా కూడా శ్రేయస్ అయ్యర్ వచ్చేసి ఏంటంటే చాలా పరిణితితోటి, తర్వాత ఇది అతనికి దాదాపు డెబ్యూ అనేది చెప్పాలి. సో ఇందులో వచ్చేసి ఏంటంటే బాగా అతను పర్ఫార్మెన్స్ అనేది కూడా చేయడం జరిగింది. అంటే లాస్ట్ టైం అడపదడప చేసినా కానీ ఒక పర్ఫెక్ట్ టీమ్గా చేయడంలో వచ్చేసి ఏంటంటే అతని పాత్ర అనేది కూడా ఇక్కడ ఉండడం అనేది జరిగింది. ఎంత ఎందుకు చూసినా కానీ గంభీర్ ఎంతసేపు ఉన్నా కానీ బయట ఉండి సలహాలు ఇవ్వగలుగుతాడు, కానీ గ్రౌండ్లో ఆడేది మాత్రం ఎవరు ఆడాలి అని అంటే మళ్ళీ ఈ శ్రేయస్ అయ్యరే కదా ప్లాన్స్ చేయాల్సింది. తర్వాత కోచ్ కానీ, తర్వాత మెంటర్ కానీ, బౌలింగ్ కోచ్ కానీ ఎన్ని చెప్పినా కానీ ఆ ఫైనల్లో వచ్చేసి ఏంటంటే గ్రౌండ్లో వచ్చేసి ఏంటంటే వీటన్నిటిని ఈ ప్లాన్స్ను కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయాల్సింది ఎవరు ఉంటుంది అంటే ఈ శ్రేయస్ అయ్యర్ పైనే ఉండడం అనేది కూడా జరుగుతుంది. సో ఈ కోల్కతా నైట్ రైడర్స్ అనేది ఏంటంటే ఈ విజయం అనేది ఏంటంటే సమిష్టి విజయం, ఆ ప్లేయర్స్ నమ్మడం షారుఖ్ ఖాన్ విజయం. తర్వాత ఏంటంటే వాళ్ళకు కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వడం, తన ఎక్స్పీరియన్స్ను చెప్పడం అనేది ఏంటంటే గౌతమ్ గంభీర్కు సంబంధించినటువంటిది ఎఫర్ట్. తర్వాత ఇంకా వచ్చేసి ఏంటంటే కోచ్గా ఉంటూ ప్రతి ఒక్క డ్రెస్సింగ్ రూమ్ కావచ్చు, ప్రతి ఒక్క పని కరెక్ట్గా చేయడం అనేటువంటిది ఈ అభిషేక్ నాయర్ వచ్చేసి ఏంటంటే తన యొక్క పాత్ర అనేది కూడా క్లియర్గా చేయడం జరిగింది. బౌలింగ్ పరంగా చూసుకుంటే ఏంటంటే మన భరత్ అరుణ్ కూడా చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది అంటే ఎవరికి క్రెడిట్ అని కాదు, అందరికీ వచ్చేసి ఏంటంటే ఈ క్రెడిట్ అనేది పోతుంది. కాకపోతే ఎక్కువ క్రెడిట్ అనేది ఎవరికి పోయిందంటే గౌతమ్ గంభీర్కే పోవడం అనేది కూడా జరిగింది. సో ఎందుకు ఎక్కువ అంటే అతను ఇంతకుముందుకే క్రికెట్లో ఉండు కాబట్టి కొంచెం ఎమర్జింగ్ వరల్డ్ కప్లో సభ్యుడు కాబట్టి, ఇంకా కీలకమైన వరల్డ్ కప్ ఫైనల్లో వచ్చేసి తొంభై రన్స్ పైగా తొంభై ఏడు రన్స్ చేసిండు కాబట్టి, సో కాబట్టి ఏంటంటే అతను జనాలకు ఎక్కువ తెలుసు కాబట్టి పోయింది. కాకపోతే ఏంటంటే క్రెడిట్ అనేది అందరికీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు.